కేవలం ప్రభుత్వం ఇచ్చిన కాగితాల ఆధారంగానే నేను మాట్లాడుతున్నా. ఇది నేను సొంతంగా ఇన్వెస్టిగేషన్ ఏం చేయాల. తిరుపతిరావు గారు ఇచ్చిన ఫిర్యాదు, తర్వాత రిమాండ్ రిపోర్టు, తర్వాత ప్రభుత్వం ఇచ్చిన జీవోలు, అన్నీ ప్రభుత్వం ఇచ్చినటివే. ప్రభుత్వ కాగితాల ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఈ భాగోతాన్ని ముఖ్యమంత్రి గారు స్వయంగా సమీక్షించారు కదా. స్వయంగా సమీక్షించినప్పుడు ఏం తేలింది దీంట్లో? నలభై నాలుగు నలభై ఐదు సర్వే నెంబర్లో ఏముందని తేలిందో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. నూట ఇరవై మూడు ఎకరాలు, నూట ఇరవై మూడు ఎకరాలు అంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి. నిన్న మన సోషల్ మీడియాలో కూడా గోల్డ్ స్టోన్ ప్రసాద్తో ఉన్న వ్యక్తే కేసీఆర్ కుటుంబ సభ్యులతో ఎంత సన్నిహితంగా మెలుగుతుండో సోషల్ మీడియాలో కూడా మనం చూసినాం కదా, మీరందరూ చూసిండ్రు కదా, పాత్రికేయ మిత్రులే కదా మాకు కూడా చూపించింది. గోల్డ్ స్టోన్ ప్రసాద్ మనిషి అంతఃపురంలో ఆంతరంగికుడుగా ఉన్నాడని చెప్పి చూపించారు కదా. అంతఃపురంలో ఆంతరంగికుడుగా ఉన్న వ్యక్తి గోల్డ్ స్టోన్ ప్రసాద్ వ్యక్తి అయినప్పుడు చర్యలు ఏ రకంగా చేపడతారు? పరిపాలనను ప్రభుత్వంలో పెద్దల్నే అనుమానించాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉన్నాయి. శీల పరీక్ష ఈరోజు కేసీఆర్ నిలబడాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ శీలాన్నే శంకిస్తున్నాం మేము. కేసీఆర్ శీల పరీక్షకు నిలబడవలసిందే తెలంగాణ సమాజం ముందల. ఇవాళ జరుగుతున్న పరిణామాలు కేసు ఫిర్యాదు నుంచి జీవో రద్దు నుంచి కేసు ఫిర్యాదు వరకు, భూ ఆక్రమణలో సుప్రీంకోర్టు బెయిల్ వరకు, కేశవరావు భూముల రద్దు వరకు ప్రతి దాంట్లో శీల పరీక్షకు నిలబడవలసింది రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే. ఇవాళ ఆయన శీలాన్ని మేము శంకిస్తున్నాము. నూటికి నూరు శాతం ఆయన శీలాన్ని తెలంగాణ సమాజం శంకిస్తుంది. ఇవాళ నిప్పుల్లో నడవాల్సిందే కేసీఆర్ తన శీలాన్ని నిరూపించుకోవాలంటే. ఇవాళ సిబిఐ విచారణకి ఇవ్వాల్సిందే కేసీఆర్. అంతే తప్ప నువ్వు తప్పించుకొని నువ్వు మాట్లాడకపోతే, నువ్వు రిప్లై ఇవ్వకపోతే, ప్రభుత్వం నుంచి ఖండించకపోతే కేసు మాఫీ అవుతుంది అనుకుంటున్న చంద్రశేఖరరావు గారు అతి తెలివితేటలు కొన్ని కొన్నిసార్లు ఆలస్యంగా కూడా బయటపడతాయి ఇట్లాంటి అక్రమ సంబంధాలన్నీ.
మన గవర్నర్ దగ్గరికి వెళ్ళి అన్ని చెప్పొచ్చారు కదా, తర్వాత కేసీఆర్ కూడా వెళ్ళాడు. మరి గవర్నర్ ఏమన్నా?
మేము చెప్పొచ్చినాం, కేసీఆర్ వెళ్ళి కాళ్ళ మీద పడతాడు, ఏముంది మేము ఎంత చెప్పినా ఏం ప్రయోజనం ఉంటుంది?
అలా కాదు సార్, ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది, కానీ కొంతమంది గొర్రెలకి అర్థం అవ్వట్లేదు అని చెప్పారు.
కరెక్టే, నేననేది అదే. గొర్రెలు అమాయకంగా ఉన్నంతసేపు నువ్వు చెప్పింది అంటే గొర్రెలే. కానీ ఒక్కొక్కసారి ఆ గొర్రెలు కూడా అవగాహన తెచ్చుకుంటే గొర్రె పొట్టేలు ఎట్లా కుమ్ముద్దో తెలుసు కదా మీకు. కొండనైనా పిండి కొట్టే శక్తి గొర్రె పొట్టేలకు ఉంటుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను కేసీఆర్ గారు గొర్రె అంటుండు, సంతోషం, అది సాధు జంతువు, మరీ దానికి తిరిగితే తప్ప తిరుక్కోదు వెనక్కి. కానీ కేసీఆర్ తొడేళ్ళ అంటాడు. ఆ తొడేళ్ళ గురించి మేము చెప్తున్న తెలంగాణ సమాజాన్ని జాగ్రత్తగా ఉండండి అని. గొర్రె పటేలు గొర్రె పొట్టేలు శక్తివంతమైంది.
తప్పదనుకున్నప్పుడు మాత్రమే తిరగబడుతుంది. కానీ తొడేలు అనేది నంగనాసిది, ఎంత తిన్నా దాని కడుపు నిండదు, దాని దురాశ చావదు. ఈ రాష్ట్రంలో కేసీఆర్ తొడేలు అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు గొర్రె పొట్టేళ్ళే. మంచిది చూద్దాం, సమాజంలో తొడేలు గెలుస్తాయో గొర్రె పొట్టేలు గెలుస్తాయో అది కూడా చూద్దాం.
మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తున్నాయా అండి? ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారే అసలు ఆ ముగ్గురు నియోజకవర్గాలు తప్ప మాకు ఇంట్లో రావట్లేదు నారాయణ గారు చెప్తున్నారు.
ఇంతవరకు అయితే నా కాన్స్టిట్యున్సీలో రెండేళ్ల కింద వచ్చి టెంకాయ కొట్టిపోయారు, కంప చెట్లు పెద్దగా అయిపోయినాయి, ఇంతవరకు పునాదులు కూడా పడలే. మేము ఇన్నాళ్ళు చెప్తే మీరు అందరూ మీరు సరిపోక మాట్లాడతారన్నారు. ఇవాళ ఆర్థిక శాఖ మంత్రే అసలు విషయాన్ని బయట పెట్టిండు. హరీష్ రావు, తారక రామారావు, తుమ్మల నాగేశ్వరరావు గారు ముగ్గురే ఉన్నారా, మేము లేమా ఈ రాష్ట్రంలో అని. అంటే వాస్తవ పరిస్థితులను కళ్ళకు కట్టినట్టుగా ఒక్క మాటలో చెప్పిండు ఈటల రాజేందర్ గారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. కాబట్టి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు ఈటల రాజేందర్ గారు చూస్తుంటే ఈ మధ్యనే పుత్రుడు వివాహం చేసి కుటుంబ బాధ్యతలు తీర్చుకున్నట్టున్నాడు. ఇక తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడడానికి చిన్న సమాయత్తం అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఏదేమైనా మూడు సంవత్సరాలలో ఒక్క నిజానన్న మాట్లాడినందుకు ఈటల రాజేందర్ను అభినందిస్తున్నా. Thank you.
మీరు తెలుగుదేశం పార్టీ నుంచి తెచ్చుకున్న.